మిర్యాలగూడలో అమరవీరుల స్తూపం వద్ద పద్దెనిమిదవ తారీఖున తెలంగాణ బంద్ వాల్ పోస్టర్లు ఆవిష్కరిస్తూ బంద్ను విజయవంతం చేయాలని బీసీ సంఘాలు పిలుపునిచ్చాయి. బీసీ విద్యార్థి యువజన బీసీ కులాల సంక్షేమ సంఘం నాయకులు అందరూ కలిసి మిర్యాలగూడ డివిజన్ బీసీ సంఘం జేఏసీ చైర్మన్ గా గుండబోయిన నాగేశ్వరరావు యాదవ్ గారిని, బీసీ యువజన విద్యార్థి సంఘ చైర్మన్ గా గాదగోని మహేష్ గౌడ్ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో కో కన్వీనర్స్ రాజు, బంటు వెంకటేశ్వర్లు, మురళీ యాదవ్, దుర్గయ్య, గౌరవ సలహాదారులు నాగేందర్, రామకృష్ణ, మహిళా అధ్యక్షురాలు అజయమ్మ, సావిత్రి, బీసీ విద్యార్థి సంఘ నాయకులు సురేష్ యాదవ్, అశోక్ చారి, శరత్, నాయ బ్రాహ్మణ సంఘ అధ్యక్షులు కృష్ణ ముదిరాజ్, సంఘ అధ్యక్షులు రాజు ముదిరాజ్, ప్రజాసేవ అధ్యక్షులు మణి, నిరుద్యోగ యువతి యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మిర్యాల పట్టణంలో అమరవీరుల స్తూపం దగ్గర బీసీలకు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ ధ్యేయంగా హాజరైన కుల పెద్దలు, విద్యార్థులు, అన్ని సంఘ నాయకులందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాము. ఇదే ఈరోజు పద్దెనిమిదో తారీఖు నాడు శనివారం రోజు తెలంగాణ బంద్ నిర్వహించాలని కోరుతున్నాము. అన్ని విద్యా సంస్థలు, వ్యాపార సంస్థలు, అన్ని అన్ని కుల సంఘాలు, అన్ని జేఏసీ నాయకులు, వ్యాపార సంస్థలు అన్ని కూడా పెద్ద ఎత్తున పాల్గొని తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగానైతే చాలా పెద్ద ఎత్తున పాల్గొన్నారో, రహదారులు దిగ్బంధం చేశారో, అలా ఆ ప్రాతిపదికన చేస్తేనే మనకు రిజర్వేషన్ వస్తుంది. దేశ జనాభాలో మనం అరవై శాతం ఉన్నాము. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి ఏమైంది? నిన్న మొన్న చూసాము, రెడ్డి జాగృతి పేరుతో కోర్టులో వేశారు. ఇక మేము ఉద్యోగాలు చేయొద్దా, విద్య వైద్యం మాకు వద్దా, రాజకీయంగా ఎదగొద్దా? చిన్న చిన్నవి సర్పంచ్, స్థానిక ఎన్నికలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, చిన్న చిన్న ఈ యొక్క రాజకీయ పోస్టులు లేకుంటే ఇంకా పెద్ద ఎమ్మెల్యే ఎంపీగా ఏం గెలుస్తాము, ఏం సీట్లు ఇస్తారు? కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు కూడా జెండాలు ఎజెండాలు పక్కన పెట్టి ఇక మీకు తరుణం వచ్చింది, ఇప్పుడు పోతే ఇంకా రాదు, మళ్ళీ అవకాశం రాదు. నలభై రెండు శాతం అంటే ఆల్రెడీ మీరు డిక్లేర్ చేశారు, ప్రతి ఊళ్ళో నామినేషన్ వేశారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఎన్నిక తీసుకోమంటే ఎట్లా? ఇస్తే ఇంకా నాలుగు వారాలు ఎన్నికపోయినా పర్వాలేదు, మా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాల్సిందే. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పది శాతం ఇచ్చారు. ఎవరైనా మేము మేము కోర్టులు వేసామా, మేము అడ్డు తగిలామా, మేము ఒక అప్లికేషన్ వేసామా? ఏమీ లేదు. ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మేము ఒప్పో ఒప్పుకోకుండా కానీ ఇచ్చారు. కాబట్టి నలభై రెండు శాతం తప్పకుండా ఇవ్వాల్సిందే. ఈ రిజర్వేషన్ అనేది తప్పకుండా యుద్ధ ప్రాతిపదికన చేయాలి. అన్ని రాజకీయ పార్టీలు సహకరించాలి, అలానే కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించాలి. రేపు పద్దెనిమిది తారీఖు బంద్, తెలంగాణ రాష్ట్ర బంద్కు అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ఇంతమంది హాజరైనందుకు ఈ మన మిర్యాలగూడ పట్టణంలో ఈ అమరవీరుల స్తూపం దగ్గర అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై బీసీ.
ఈరోజు ఈరోజు మిర్యాలగూడలో చాలా బ్రహ్మాండంగా రేపు జరగబోయే పద్దెనిమిదవ తారీఖు బంద్ని అన్ని కుల సంఘాలుగా బీసీ సంఘం బంద్ని పిలిపించడం జరుగుతుంది. దీని మద్దతుగా మా విద్యార్థులు, మా కాబోయే డిఎస్పీలు, గ్రూప్ వన్, గ్రూప్ టూ అందరూ, మా కలెక్టర్ ఆఫీసర్లు, మా అక్కలు, మా చెల్లెలు కూడా అందరూ రావడం జరిగింది. మేధావులు వాళ్ళంతా ఇప్పుడు. కాబట్టి రేపు జరగబోయే బంద్ని పద్దెనిమిదో తారీఖున మిర్యాలగూడనే కాదు, నల్గొండ జిల్లా కాదు, రాష్ట్రం మొత్తం యావత్ రాష్ట్రం మొత్తం కూడా సహకరించాలి. అదేవిధంగా అన్ని పాలోడు, నీలోడు, కూరగాయలోడు, ఉప్పోడు, పప్పోడు, కిరాణా సామానోడు, అదేవిధంగా మిర్యాలగూడలో ఉన్న రైస్ మిల్లులు, అదేవిధంగా అన్ని విధాలుగా స్కూళ్ళు, కాలేజీలు, బడులు, గుడులు కూడా లాస్ట్కి పని అని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఎందుకంటే అత ప్రభుత్వం అసెంబ్లీలో ఆమోదించినప్పటికి కూడా కేంద్రంలో మాకెందుకు మరి మొండి వైఖరి? మేము ఇన్నాళ్ళు మా మా రెట్లు మా రెట్లైనా, ఓసీలైనా, కమ్మాలైనా, ఎలమలైనా, అదేవిధంగా అన్ని కులాలుగా మా వయసులైనా మేము మంచిగా ఆనందంగా అన్నదమ్ముల లెక్క, అక్కచెల్లెల లెక్క, బాబామరుదు లెక్క, తమ్ముడుగా, బాబాయిగా, పెదనాన్నగా కలిసిమెలిసి ఉన్నాం. కొంతమంది రాజకీయ స్వార్థంతో మాకు మాకు గొడవ పెట్టడం చూసేసి ఈరోజు మమ్మల్ని ప్రభుత్వం ఇచ్చినా కానీ కొంతమంది మమ్మల్ని ఆగం చేస్తున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం మా కిచ్చన్న గారు ఎంపీగా ఉన్నారు, ఎనిమిది మంది తెలంగాణలో ఎంపీలు ఉన్నారు. అందరూ కూడా తెలంగాణ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, బీజేపీ ఎంపీలు కానీ రాజీనామా చేసి మరో తెలంగాణ ఉద్యమం చేయాలని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. మా కిచ్చన్న కూడా రాజీనామా చేస్తా అంటుండు. రాజీనామా చేసి ఆయన పదవి రాజీనామా చేసి తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా బీసీ ఉద్యమం కూడా రాబోయే రోజుల్లో వస్తుంది. కాబట్టి మాకు సహకరిస్తే మిమ్మల్ని మంచిగా చల్లగా చూసుకుంటాం. కానీ మమ్మల్ని ఆగం చేసిన, మా పువ్వు దగ్గర మట్టి పోసినా మేము ఊరుకోం. ఎందుకంటే మీరు సర్పంచులు అయినప్పుడు, మీరు ఎమ్మెల్యేలు అయినప్పుడు, మీరు మంత్రులు అయినప్పుడు మా అన్న అనుకున్నాం, మా రెడ్డి, మా కాపు, మా అన్న, మా ఎలమ, మా కమ్మ అనుకున్నాం. కానీ ఈరోజు మీకే తోటలేం, ఇలా ఈడబ్ల్యూఎస్ ఇచ్చిర్రు, మేము వద్దంటలేం, తీసుకో, బ్రహ్మాండం తీసుకోండి. మా ఎస్సీలకు ఇచ్చినా, ఎస్సీలకు ఇచ్చినా, ఇంకెవరికి ఇచ్చినా మేము వద్దనం. కానీ మాకిస్తుంటే మీరు ఎందుకు ఇంత ఆగమవుతుర్రు, ఎందుకు ఇంత బాధపడుతుర్రు? కాబట్టి మా మేధావులు, మా చదువుకునే విద్యార్థులు బాధపడుతురు, కసితో ఉన్నారు, కోపంతో ఉన్నారు, ఆగరు. ఇవాళ వదిలిపెట్టే సమస్యలు అని చెప్పేసి మా బ్రదర్ చెప్తున్నారు. ఈరోజు మా అందరు ఫోన్లు చేస్తున్నారు. కాబట్టి బంధుకి అందరు పిలుపునిచ్చి ఈరోజు బ్రహ్మాండంగా మా జేఏసీ చైర్మన్గా మా అన్నని బీసీ జేఏసీ చైర్మన్గా బంధులకు కానీ వచ్చేదాకా ఫార్టీ టూ పర్సెంట్ వచ్చేదాకా వచ్చుడా సచ్చుడా అని చెప్పేసి మా నాగేశ్వరరావుని చైర్మన్ ఎన్నుకుంటూ, అదేవిధంగా నన్ను విద్యార్థి నాయకుడిగా మిర్యాల కూడా చైర్మన్ ఎన్నుకుంటూ అందరూ కూడా చాలా బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున చప్పట్లతోటి మంచిగా మమ్మల్ని ఆదరించడం సంతోషంగా ఉంది. ఈ యొక్క మీటింగ్కి వచ్చిన అందరికీ కూడా పేరు పేరు తెలియజేసుకుంటూ రాబోయే రోజులలో అందరూ కూడా సహకరించాలి. ఇది నీ కోసం నా కోసం కాదు, రాబోయే మన తరాల కోసం, మన భవిష్యత్తు కోసం, మన పిల్లల కోసం, మనందరి కోసం చెప్పేసి తెలియజేసుకుంటూ యోగా వచ్చిన పెద్దలందరికీ కూడా, మా విద్యార్థి నాయకులకు కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.